ఇప్పుడు నేను పెడుతున్న పోస్ట్ కొంచెం పెద్దదే కానీ దయచేసి అందరూ చదివి సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. ఇంకొకసారి ఎవరు ఇలాంటి వాళ్ళ బాధ బారిన బారిన పడకుండా ఉంటారు. అందుకని చెప్పి టైం తీసుకొని మరి ఈ పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి అందరూ వినండి. మీ ఒపీనియన్ కింద మెసేజ్ పెట్టండి. నిన్న సండే ఎంపీ గారు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఒక ఫేస్బుక్లో ఒక మెసేజ్ వచ్చిందండి. సందీప్ చౌదరి కారంపూడి అంట పెట్టాడు ఒక పోస్ట్. ఏమనంటే, ఇతను ఎవరంటే కారంపూడి శ్రీను శైలశ్రీ అని మనూరులో ఉంటారు కదా, వాళ్ళ పుత్రుడు, ఏ పుత్రుడో నాకు తెలియదు. అతను ఏం పెట్టాడంటే, ఈ రోజుల్లో మాట కన్నా మాట కన్నా మౌనం మేలు, మంచి చేసినా చెడు చేసినా అది మళ్ళీ మనకే చేరుతుంది, కాలం దేన్ని మర్చిపోదు, కర్మరూపంలో గుర్తు చేస్తూనే ఉంటుంది, అధికారమైకంతో కర్ గర్వం అహంకారం నెత్తికెక్కి తన మన అనే తేడా లేకుండా చేశారు. అధికారంతో వచ్చే జిందాబాదులు పొగడ్తలు శాశ్వతం అనుకుంటే పొరపాటే, చేతులు గాలేక ఆకులు ముట్టుకున్నా ఎలాంటి ఫలితం ఉండదు, మంచితనం శాశ్వతం అని. నాన్న సందీపు, నేనేం పెట్టానంటే, ఈ మాటలు నువ్వు చెప్పడం హాస్యాస్పదంగా ఉంది సందీపు. ముందు మీ అమ్మా నాన్నలకి పెద్దవాళ్ళ దగ్గర ఆడవాళ్ళ దగ్గర తీసుకున్న అప్పులు చెల్లించమని చెప్పు. పార్టీ అధికారంలోకి రాగానే తప్పు చేసిన మీకే నోరు లెగుస్తుంది. నువ్వు రాసినట్టుగా కాలం దేన్ని మర్చిపోదు, గొల్లపూడి ప్రజలు ఏమీ మర్చిపోరు. పార్టీ అధికారంలోకి వచ్చింది మీలా తప్పులు చేసిన వారిని సపోర్ట్ చేయటానికి కాదు అన్నీ అన్నది అందరి ప్రజల ఉద్దేశం. ముందు అందరు అప్పులు చెల్లించి పార్టీ పరువు కూడా నిలబెట్టండి, ఇంక్లూడింగ్ నావి కూడా. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇలాంటి ఆర్థిక నేరాలు క్షమించకూడదు, సపోర్ట్ కూడా చేయకూడదు. ఇన్ని రోజులు ఏదో ఇంట్లో వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు కావాల్సిన వాళ్ళని అందరూ అడగకుండా మౌనంగా ఉంటే, ఇప్పుడు ఈయన వచ్చి పోస్ట్ పెట్టేసి ఇది కరెక్ట్ కాదు. కేంద్రంలో ప్రమాణ స్వీకారం అవుతుంటేనే ఈయన పెట్టాడండి. ఇప్పుడు ఈయన పెట్టిన పోస్ట్ అంత కరెక్ట్ ఏం కాదు. మీ పేరే పేరెంట్స్ హైడ్ అయినప్పుడు ఫేస్బుక్లో మా అమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళలేదు, మీ డబ్బులకి నాకు పూ నాది పూచ అని పోస్ట్ పెడితే ఇంత రచ్చ అయ్యేది కాదు కదా. ఇప్పుడు నేను క్వశ్చన్ చేసేదాన్ని కూడా కాదు నేను. మీ వల్ల గొల్లపూడి గ్రామం అంతా ఎంత బాధపడుతుందో మీకు తెలీదా? ఈ పిల్లాడు లండన్లో చదువుతాడు, ఇతని కోసమే వాళ్ళ అమ్మ అసలు ఎవరికి అప్పులు చెల్లించొద్దు, నా కొడుకులకి ఆస్తి ఉండాలంటుందంట. మరి మన పిల్లల చదువులు, నా సంగతి వదిలేయండి, నేను అమెరికాలో ఉంటాను. ఎంతమంది పెద్దవాళ్ళు ముసలా ముక్క దాచుకున్న డబ్బులు అందరు ఆడవాళ్ళ దగ్గర తీసుకొని మళ్ళీ వాళ్ళ మీద దౌర్జన్యం. రేపు సెంట్ర సెంట్రల్లో అది అవుతుంటేనే ఇంక వీళ్ళు స్టేట్కి వచ్చాక ఎంత అరాచకం చేయాలనుకుంటున్నాడో చూడండి. అంటే పెద్దవాళ్ళు సరైన దారులు లేకపోతే పిల్లలు కూడా అట్లా తయారవుతారు. అది నేను చెప్పేది. ఇట్లాంటి వాళ్ళని మనం క్షమించకూడదు, సపోర్ట్ కూడా చేయకూడదు. మీ ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడారంట. మన ఊర్లోనే ఒక మార్కెటింగ్ యార్డ్గా చెప్ప చైర్మన్గా చేశాడంట ఒక ఆయన, వీళ్ళింటి పేరటాళ్ళు అని చెప్పి. అప్పుడు వైసీపీ గవర్నమెంట్ని కూడా వీళ్ళే వాడుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ని కూడా వాడుకుంటానికి ఇలాగే ఉంటున్నారు. అప్పుడు అధికారంలో లేనప్పుడు వీళ్ళే హైడ్రామా, అధికారంలోకి వస్తున్నప్పుడు వీళ్ళే హైడ్రామా. అంటే పార్టీకి పనిచేసిన వాళ్ళందరూ పిచ్చోళ్ళ.
అప్పిచ్చిన మనందరం సైలెంట్గా ఉన్న ఈయన పోస్టులు పెడతాడు. వీళ్ళ అమ్మా నాన్న హైడ్ అయిపోతారు, ఆరు నెలలు అజ్ఞా అజ్ఞాతవాసం చేస్తారు. లాయర్ల కన్నా డబ్బులు పెట్టి బయట అడ్డదారిలో బయటకు వస్తారు, కానీ అప్పు ఇచ్చిన వాళ్ళకి మాత్రం చెల్లించరు. ఇది వీళ్ళ పద్ధతి. ఇప్పుడు కూడా ఈ పోస్ట్ పెట్టలేదు అనుకోండి, నేను ఒక నాకు బాధ్య బాధితురాలుగా నేను ఏ పార్టీకి రిలేటెడ్ కాకుండా నేను వాళ్ళకి నాకు డబ్బులు ఇవ్వాలి కాబట్టి పెడుతున్నా. రెస్పాండ్ అయ్యి ఎంతమంది చూసారో నాకు తెలియదు, నేనైతే చూశాను కాబట్టి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యాను. మనం ఇప్పుడు కూడా క్వైట్గా ఉంటే మనది చేతకానితనం అనుకుంటున్నారు. ఇలా అప్పులు తీసుకొని జనాలు ఏడిపించే వాళ్ళకి టీడీపీ గవర్నమెంట్ ఎందుకు సపోర్ట్ చేస్తారు చెప్పండి? వసంత కృష్ణ ప్రసాద్ చేస్తారా? సిబిఎన్ చేస్తారా? ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. నేను కూడా ఈ గవర్నమెంట్ కోసమే వెయిటింగ్. మీరేంటంటే ప్రతిదీ ఏదో అధికారంలోకి వచ్చాక మంచి మంచి చెప్పుకోవాలి, మంచి మైక్లో చెప్పాలి, చెడు చెవులో చెప్పాలంట. ఏదో మన ఊరు వాళ్ళు అప్పుడు అడిగి బాగోదని ఫేస్బుక్లో పోస్ట్ నేను కూడా పెట్టేదాన్ని ఎప్పటి నుంచో, పెట్టకపోయినా వాళ్ళే రివర్స్లో పెడుతున్నారు చూడండి. జనాలకి డబ్బులు తీసుకున్నది వాళ్ళే, అప్పిచ్చిన వాళ్ళని సైలెంట్గా ఉంటే అప్పు ఎగ్గొట్టడం అనేది కొత్త ఫ్యాషన్ అయిపోయింది. టీడీపీ అయితే సపోర్ట్ చేయకూడదు. ఈ పోస్ట్ పెట్టిన పెద్ద ఆయన అన్న ఉన్నాడా? అతను దానికి ఏం పెట్టాడో తెలియదు కానీ కింద లైక్లు షేర్లు వస్తే ఉంచేవాడేమో. నేను కమెంట్ రాయంగానే వెంటనే చదువుకొని డిలీట్ చేసేసాడు. వీళ్ళు ఎంత ఘనకార్యం చేస్తారో నాకు తెలుసు కదా, అందుకని చెప్పి అతని మెసేజ్ని నా మెసేజ్ని కూడా నేను స్క్రీన్ టా స్క్రీన్ షాట్ తీసుకొని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలాంటివి అసలు ఎంకరేజ్ చేయకూడదండి, ఎందుకంటే ఎంతమంది ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఉసురు పోసుకున్నారో వీళ్ళు.